Hi friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine nineteen episode part number two తెలుగులో తెలుసుకుందాము. చక్రనారాయణ సోదా చేస్తున్న సమయంలో గ్రామస్తులు ఏదైనా ఇబ్బంది కలిగిస్తారేమోనని చెప్పి వచ్చిన పోలీసు బలగాలని అలా ప్రజలకి అడ్డంగా నుంచోమని ఆదేశిస్తారు. వారు అంతా ఏ ఒక్కరూ కూడా సాయిని సోదా చేసే సమయంలో ముందుకు రాకూడదని చెప్పి వారిని హెచ్చరిస్తూ అలా గన్నులు పెట్టి వారికి అడ్డంగా నుంచొని ఉంటారు. ఇంతలో చక్రనారాయణ్ సాయి యొక్క తల భాగం నుంచి అలా చేతులని పెట్టి సాయి శరీరం మొత్తం అలా సోదా చేసే ప్రయత్నం చేస్తాడు. ముందు వెనక అంతా ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను అతనికి ఎటువంటి సమాచారం అందదు. సాయి జోబీలో నుంచే డబ్బు తీసి అందరికీ ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ జోబీలో డబ్బులు ఉండవచ్చు అని చెప్పి సాయి జోబీని కూడా ఒక్కసారిగా అలా మొత్తం బయటికి తీస్తారు. అందులో ఒక్క అనా పైసా కూడా లభించదు. తర్వాత సాయి పాదాల వరకు మొత్తం సోదా చేస్తారు. అయినప్పటికీ కూడాను ఎటువంటి సమాచారం లభించకపోవడంతో ఇదెలా సంభవం అని అలా ఆశ్చర్యానికి గురి అవుతారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రజలంతా సాయిని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి ఎంతగానో కేశవ్, తాత్యా వాళ్ళంతా మనోవేదనకి గురి అవుతూ బాధపడిపోతూ ఉండిపోతారు. మరోవైపు గోడుబాయ్ తన కుమారుడి సహాయం లేకుండానే మామూలుగా నడుచుకుని వస్తూ ఉండగా వెంటనే రాఘవ్, అమ్మా నీవు మామూలు స్థితికి చేరుకున్నావు, నీకు పూర్తిగా నయమైపోయింది, నీవు నడవగలుగుతున్నావు, ఇదంతా సాయి యొక్క మహిమనే అనగా వెంటనే అలా తల్లి చూడు, నిజానికి నా శరీరానికి ఉన్న ఏదైతే వ్యాధి ఉందో అది నయమైపోయింది, కానీ మానసికంగా నా మనసు ఏమాత్రం బాగోలేదు, నేను ప్రశాంతంగా ఉండాలని అభిప్రాయపడుతున్నాను, అందుకే సాయి రమ్మని ఆదేశించారు కాబట్టి అక్కడికి వస్తున్నాను అని అంటుంది. ఇంతలో మరోవైపు చక్రనారాయణ సాయి తల నుంచి పాదాల వరకు మొత్తం సోదా చేస్తాడు. తర్వాత జోబీ కూడా చూస్తాడు. కానీ ఒక్క అనా పైసా కూడా లభించకపోవడంతో ఇదెలా సంభవమైంది, ఒకవేళ మేము వస్తున్నామనే సమాచారం ముందుగా ఎవరైనా తెలియపరిచి ఉంటారా అని అలా ఆలోచిస్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్నవారు, మీరు సాయిని మొత్తం సోదా చేశారు కదా, మరి మీకు ఏమైనా లభించిందా అని బాయిజా అమ్మ అడుగుతారు. వెంటనే చక్రనారాయణ్, చూస్తుంటే మేము ఇక్కడికి వస్తున్నామనే సమాచారాన్ని ముందుగానే ఇతనికి ఎవరో అందించినట్టుగా నాకు అనిపిస్తుంది, అందుకే మేము రాకముందే ఇతను తగు జాగ్రత్తలు తీసుకొని ఎటువంటి డబ్బు ఇతని దగ్గర లేకుండా చర్యలు తీసుకున్నాడని నా అభిప్రాయం అనగా వెంటనే పక్కనే ఉన్న చాందోడ్కర్ గారు, ఏ ఒక్కరూ కూడా సమాచారం ఇవ్వలేదు, మేమంతా ఇక్కడే ఉన్నాము, మీరే అమాంతం ఇక్కడికి వచ్చి సోదా చేపట్టారు, కానీ ఎటువంటి అనాపైసా కూడా లభించలేదు, అవునా అనగా వెంటనే చక్రనారాయణ్, హా ఇప్పుడు దీనికి నేను ఎవ్వరినీ తప్పు పట్టలేను. ప్రస్తుతం మా యొక్క అవకాశమే సరిగా లేనట్టుగా ఉంది. నిజానికి నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను నిజాలు బయటికి వెల్లడించాలని, కానీ అసలు నిజం మాత్రం బయటపడలేదు అనగా వెంటనే అప్ప పాటిల్ గారు, చూడండి, మీరేదో అసలు నిజం ఉంది అని అభిప్రాయపడుతున్నారు అంతే. సాయి సాధారణమైన వ్యక్తి కాదు, అతను సాక్షాత్తు దైవాంత సంబుధుడు. అందుకే సాయి మీద మీరు ఎన్ని ఆరోపణలు వేసే ప్రయత్నం చేసినప్పటికీ కూడాను అవి ఇంతవరకు నిరూపణ కాలేదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరు ఒక్కసారి సాయి యొక్క గొప్పతనాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఇంకా సాయి మీద అనుమానం ఉంది అంటే ఇక మేము చేయదగింది ఏమీ లేదు. సాయి చమత్కారాలు చేయగలిగిన సామర్థ్యం కలిగిన వ్యక్తి. సాయి నిజంగా సాక్షాత్తు భగవంతుని స్వరూపం అని అలా అందరూ ఒక్కొక్కరుగా చెబుతూ ఉంటారు. ఇంతలో చక్రనారాయణ్, ఈ రోజున నేను అందరి ముందు ఏదైతే నిజం వెల్లడించాలనుకున్నానో అది బయట పెట్టలేకపోయాను. సాయి మీద తప్పుడు ప్రచారం జరిగింది. అలాగే సాయిని సోదా చేసినట్టయితే అది బయటకు వస్తుంది అని మేము అభిప్రాయపడ్డాము. మేము గుడ్డి నమ్మకంతో ఇతని మీద ఉన్న ఆరోపణలుని నిరూపణ చేయాలని చెప్పి ఇక్కడికి వచ్చాము అని చెప్పి అలా అతను ఇప్పటి వరకు నేను ఏది ఏమీ నిరూపణ చేయలేకపోయాను అని చెప్పి అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో సాయి, చూడు చక్రనారాయణ్, నీవు నన్ను సోదా చేసే సమయంలో నా యొక్క పాదాలని పట్టుకున్నావు కాబట్టి నీకు నేను ఆశీర్వాదం అందివ్వాల్సి ఉంటుంది కదా అంటూ సాయి అలా తన జోబీలో చేయి పెట్టి కొన్ని నాణాలను తీసి అతనికి అలా చేతిలో వేస్తూ ఉంటారు. వెంటనే ఒక్కసారిగా చక్రనారాయణ్, ఇదెలా సంభవం? ఇప్పుడే కదా నేను అంతా సోదా చేశాను, కానీ ఇంతలో ఇతను నాణాల్ని ఎలా తీయగలిగాడు? ఇది అసలు కళ లేక నిజమా అని చెప్పి అలా ఆశ్చర్యభరితంగా చూస్తూనే ఉంటారు. వెంటనే చాందోడ్కర్ గారు, నేను చెప్పాను కదా చక్రనారాయణ్, సాయి సాధారణమైన వ్యక్తి కాదు, నిజంగానే దైవంత సంబుధుడు అని. కానీ నీవే ఆ మాటని నమ్మలేకపోయావు. సాయి సిద్ధపురుషుడు, అతను అందరికీ సహాయమే చేస్తారు, అందరిలో మంచిని మాత్రమే చూస్తారు. అటువంటి సాయికి ఇటువంటి ధనాన్ని సృష్టించడం ఒక పనా చెప్పండి? మీరు ఎప్పటి వరకు సోదా చేసి సాయి యొక్క గుట్టు రట్టు చేస్తాను అంటూ సాయిని ఇప్పటికే ఇబ్బంది పెట్టి ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఫలించలేదు అంటే ఎప్పటికీ కూడా మీకు విషయం అర్థం కానట్టే అని అంటారు. వెంటనే అతను, అసలు నాకు ఏమీ అర్థం కావడం లేదు, ఇది అసలు నిజమా లేక కళ?
నిజంగానే నా కళ్ళ ముందు స్వయంగా ఒక్క అడుగు కూడా ఎటు కదలకుండా ఈ డబ్బు వచ్చిందా? అసలు అర్థం కాకుండా ఉంది. అసలు ఇక్కడ ఏం జరుగుతుందో కూడా నాకు అంతా అయోమయంగా ఉంది. ఈ నాణాలు ఇలా ఉన్నపలంగా ఎలా వచ్చాయి అసలు అంటూ అలా నిజంగానే సాయికి దివ్యశక్తులు ఉన్నాయనుకుంటూ ఇక్కడ చెప్పేవారందరూ ఇంతకుముందు ఏదో చెబుతున్నారని నేను అభిప్రాయపడ్డాను. కానీ అది సాక్షాత్తు నేను నా కళ్ళతో చూసి ఇప్పుడు తెలుసుకున్నాను. చూస్తుంటే భగవంతుని యొక్క స్వరూపం మీరు అని ఇప్పుడు అర్థమవుతుంది. ఇప్పటి వరకు నేను మిమ్మల్ని సోదా చేశాను, కానీ ఎటువంటి సమాచారం లభించలేదు. చూస్తుంటే నిజంగానే భగవంతుని సాక్షాత్తు స్వరూపంలాగా మీ యొక్క అనుభూతిని నేను పొందగలుగుతున్నాను. అటువంటి మిమ్మల్ని నేను అవమానించాను, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను, మానసికంగా శారీరకంగా నేను చాలా బాధకి గురి చేశాను అని చక్రనారాయణ్ బాధగా అలా ఏడుస్తూ ఉంటారు. వెంటనే సాయి, చూడు చక్రనారాయణ్, ఎందుకు అంత బాధపడుతున్నావు? నీవు ఎటువంటి తప్పు చేయలేదు. నీవు ఒక అధికారివి. అధికారి హోదాలో ఉన్నప్పుడు నీకు కొన్ని బాధ్యతలు ఉంటాయి. వాటిని నిర్వహించడం నీ యొక్క కర్తవ్యం. నీవు నీ కర్తవ్యాన్ని చక్కగా నిర్వహించావు, నిజాయితీగా నీవు పాటించావు. కాబట్టి నీవు బాధపడవలసిన అవసరం లేదు. ఎవరైతే నీతి నిజాయితీతో సక్రమంగా వారికి ఇచ్చిన పనిని చక్కగా చేస్తారో వారికి ఎప్పటికీ మంచి పేరే ఉంటుంది. నిజానికి నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వం ఉంది అని సాయి అంటారు. వెంటనే చక్రనారాయణ్, సాయి, నేను మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను. మీ గురించి ఎంతోమంది ఎన్నో మంచి విషయాలు అలాగే మీ యొక్క గొప్పతనం చెప్పినప్పటికీ కూడాను నేను నా అహంకారంతో ఎవరు ఏమి ఆపమని చెప్పినా వినకుండా మిమ్మల్ని సోదా చేశాను. అలాగే ద్వారకామాయి మొత్తం సర్చ్ చేసి మిమ్మల్ని అవమానించాను. నా తల్లి కూడా చెప్పింది మిమ్మల్ని ఇబ్బంది కలిగించడం మంచి పద్ధతి కాదు అని. కానీ నేను ఆమె మాటలు కూడా వినకుండా మిమ్మల్ని చాలా కాలంగా ఇబ్బందులకి గురి చేశాను. ఈరోజు మీ యొక్క గొప్పతనం నాకు తెలిసి వచ్చింది. దయచేసి నన్ను క్షమించండి, నేను మీ విషయంలో చాలా పెద్ద పొరపాటు చేశాను అని అలా క్షమాపణ అడుగుతూ ఉండిపోతారు. వెంటనే సాయి, చక్రనారాయణ్, నేను చెప్తున్నాను కదా, నీవు ఎటువంటి పొరపాటు చేయలేదు. రామచంద్ర ప్రభు ఆదేశానుసారం ఏదైనా జరుగుతుంది. ఈ సృష్టిలో ఏదైనా జరిగింది అంటే ఖచ్చితంగా ఆ భగవంతుని ఆధీనంలోనే అవన్నీ జరుగుతాయి. కాబట్టి నీవు ఆలోచిస్తూ ఆందోళన పడవలసిన అవసరం లేదు అని అలా ధైర్యాన్ని ఇస్తూ అతనితో మాట్లాడే ప్రయత్నం చేస్తారు.
ఇంతలో ద్వారకామాయి వద్దకి గోడుబాయి, రాఘవ్, గంగాధర్ చేరుకుంటారు. వెంటనే గోడుబాయికి ఒక్కసారిగా తన భర్త అయిన చక్రనారాయణతో అంతకు ముందుగా ఆమె అవమానిస్తూ మాట్లాడిన మాటలన్నీ అలా కళ్ళ ముందు మెదలడం మొదలవుతాయి. మీరు నిజాయితీ నిజాయితీ అంటూ ఉంటున్నారు. మీరు నీతి నిజాయితీతో ఉన్నంత మాత్రాన మీ కుటుంబాన్ని సంతోషపెట్టగలుగుతున్నారా? మీరు ఎప్పటికీ పేదవారిగానే ఉండిపోతున్నారు. నేను ఉన్నతమైన ఇంటికి చెందిన అమ్మాయిని. మిమ్మల్ని చేసుకున్న తర్వాత నేను పేద మహిళగా బతకాల్సిన పరిస్థితి నెలకొనింది. నేను నా తండ్రి దగ్గర ఉన్నప్పుడు కావాల్సినవి అన్నీ కొనుక్కునేదాన్ని. పట్టు చీరలు, బంగారం, ఇలా ప్రతి వారం నెల నేను అన్నీ కొనుక్కునేదాన్ని. కానీ మిమ్మల్ని ఎప్పుడైతే వివాహం చేసుకున్నానో అప్పటి నుంచి నా తలరాత పూర్తిగా మారిపోయింది. మీరు ఈ వయసులోనే ఎలా ఉన్నట్టయితే ఇక మనం తర్వాత ఎలా బతకాలి? ఒక్కసారైనా ఆలోచించారా? కుమారుడు గురించైనా ఆలోచించి మీ మనసు మార్చుకునే ప్రయత్నం చేశారా? అది లేదు అని కోప్పడుతూ ఉండగా వెంటనే అతను, చూడు, నేను నా స్థాయికి తగ్గట్టుగా నేను నీకు నా జీతానికి తగ్గట్టుగా అన్నీ ఏర్పాటు చేస్తున్నాను. నీవు నన్ను అర్థం చేసుకోలేకపోతున్నావు. నేను ఇన్ని సంవత్సరాలుగా ఈ యొక్క వృత్తిలో కొనసాగుతున్నాను అంటే నీతి నిజాయితీతో ఉండబట్టి మాత్రమే. కాబట్టి నేను బాధ్యతగా నా యొక్క పనిని కొనసాగిస్తున్నాను. నాకు అలా లంచాలు తీసుకోవడం అనేది ఏమాత్రం ఇష్టం ఉండదు. నా యొక్క మనస్సాక్షి సహించదు. మనస్సాక్షి సహించని పని నేను కూడా చేయలేను. లంచం తీసుకొని పని చేస్తే అది చాలా పెద్ద నేరం. కాబట్టి నీవు నన్ను ఈ విషయంలో మాత్రం ఏమీ అనవద్దు అనగా వెంటనే గోడుబాయ్, చూడండి, మీరు నీతి నిజాయితీ అంటూ ఇలా కూర్చొని ఉన్నట్టయితే మనం జీవితంలో ఎప్పటికీ ఎదగలేము. ఎక్కడి వేసిన గొంగలి అక్కడే ఉంటుంది. మీరు ఎప్పుడైతే జీవితాన్ని ఉన్నతంగా తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేయాలని ఆలోచిస్తారో అప్పుడే మన బతుకులు మారతాయి. మనం బంగారం, అలాగే నగలు, ఇంకా పట్టు వస్త్రాలు అవన్నీ కొనుక్కోవాలి. మన అబ్బాయిని చక్కగా చూసుకోవాలి. ఇవన్నీ కేవలం మీరు లంచాలు తీసుకున్నప్పుడు మాత్రమే జరుగుతాయి. మీరు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? మీ కుటుంబాన్ని సంతోషంగా ఉంచలేనప్పుడు మీరు ఎందుకు అసలు ఆ వృత్తిలో కొనసాగాలి అని అలా అవమానించిన మాటలు గుర్తు వస్తాయి. ఆ తర్వాత వాళ్ళు ఒకానొక రోజున ఒక ఫంక్షన్కి వెళ్తారు. ఆ సమయంలో చక్రనారాయణ్ణి ఒక వ్యక్తి కలిసి, నీవు నిజాయితీగా ఉంటున్నావు, నీవు ఇప్పటి వరకు ఎటువంటి లంచం తీసుకోలేదు, ఇప్పుడు చెప్తున్నాను, నీకు ఒక అవకాశం లభించింది, ఒక మంచి వ్యక్తి నీకు ధనం ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు, కాబట్టి నీవు ఇప్పుడు తీసుకునే ప్రయత్నం చేసినట్టయితే నీకు దాదాపు ఇరవై వేలు వరకు ముడతాయి, తీసుకో అనగా వెంటనే చక్రనారాయణ్, లేదు లేదు, నేను అటువంటి పనులు చేయను, ఎందుకంటే అలా లంచాలు తీసుకోవడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. లంచం తీసుకొని బ్రతికే కంటే అసలు ఈ ఉద్యోగానికి రాజీనామా చేయడం మంచిది. నేను నా కంఠంలో ఊపిరుండగా ఇటువంటి తప్పుడు పనులు చేసే ప్రసక్తే లేదు అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే ఆ వ్యక్తి, చూడు ఎంతకాలమని ఈ యొక్క గవర్నమెంట్ ఉద్యోగంలో కొనసాగుతూ ఉంటావు, లంచాలు తీసుకోకపోతే నువ్వు జీవితంలో ఎప్పటికీ ఎదగలేవు, ఎదుగు బొదుగు లేకుండా నిజాయితీ పరుడిలాగా ఇలాగే ఉన్నట్టయితే నీవు ఎప్పటికీ నీవు పేదవాడిగానే ఉండిపోతావు, నీకు వచ్చిన ఈ అవకాశాన్ని నీవు సద్వినియోగపరచుకో అని అలా వారు మాట్లాడుకుంటున్న మాటలు దూరంగా ఉండి గోడుబాయి వింటుంది. ఇంతలో ఒక మహిళ అక్కడికి చేరుకొని, చూడు నీవు పని చేయడానికి వచ్చిన మహిళవే కదా, ఇంకా ఇక్కడే చూస్తూ నుంచున్నావేమిటి? వచ్చిన అతిథులకి నీవు అన్నిటినీ అందజేసే ప్రయత్నం చెయ్యి అనగా వెంటనే గోడుబాయి చాలా ఆవేశంగా, నేను పని మనిషిని కాదు, చక్రనారాయణ భార్యని అని చాలా ఆవేశంగా ఆమె బాధపడిపోతుంది. వెంటనే ఆమె, క్షమించండి, నేను పొరపాటున అన్నాను అనగా అక్కడి నుంచి గోడుబాయ్ తనకి అవమానం జరిగింది అని ఇంటికి వెళ్ళిన తర్వాత, మీరు కనీసం మీ భార్యకి మంచి బట్టలు నగలు కూడా అందివ్వలేకపోయారు. నలుగురిలో నాకు ఈ రోజున అవమానం జరిగింది, వాళ్ళు నన్ను ఒక పని మనిషిలాగా అభిప్రాయపడ్డారు. అటువంటి చోట నేను ఇక ఒక్క క్షణం కూడా ఉండాలనుకోవడం లేదు. నేను ఉన్నతమైన కుటుంబానికి చెందిన దాన్ని, అక్కడ నేను కూర్చొని ఉంటే అన్ని పనులు జరిగిపోతాయి. నాకు మా నాన్నగారు కావాల్సినవి అన్నీ ఏర్పాటు చేస్తారు. పది మంది పని మనుషులు నాకు అన్నీ చేసి పెడుతూ ఉంటారు. అటువంటి నన్ను ఇలా ఒకరు పని మనిషిగా చూడడం నచ్చలేదు అని కోపంగా అనగా వెంటనే చక్రనారాయణ, చూడు గోడు, నేను చెప్పేది విను నేను అనగా వెంటనే ఆమె, ఇక నేను ఏమి వినడానికి సిద్ధంగా లేను. మీరు లంచం తీసుకుంటే తీసుకున్నట్టు, లేదంటే ఇక నేను నా కుమారుడు నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకున్నాను. ఇక మీరు నిజాయితీగా ఎంతవరకు ఉన్నప్పటికీ కూడాను మనం చేయదగింది ఏమీ లేదు అని అలా కోపంగా అరుచుకుంటూ ఉంటా. ఇంతలో చక్రనారాయణ, ప్రతిరోజు ఇవే గొడవలు, ప్రతిరోజు నీవు అలా లంచం తీసుకోమంటున్నావు, నేను అసలు ఆ పని చేయలేనని చెప్పాను కదా అని చెప్పి వాళ్ళ ఇద్దరూ తిట్టుకుంటూ ఉంటారు.
వెంటనే ఆమె అయితే సరే, ఇక నా నిర్ణయం నేను చెప్పేశాను కదా, ఇక్కడ ఒక్క క్షణం కూడా నేను ఉండబోను. నేను ఈరోజే ఇప్పుడే నా కుమారుడిని తీసుకొని నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతున్నాను అంటూ అలా మీరే నీతి నిజాయితీతో ఇక్కడే ఉండండి, మాకు మీ అవసరం లేదు, నేను ఇక ఎప్పటికీ మిమ్మల్ని కలవబోలేను అనగా వెంటనే అతను ఆవేశంతో ఏం చేసుకుంటావో చేసుకో, నేను కూడా లంచం తీసుకోను అని వాళ్ళ ఇద్దరూ వాగ్వాదానికి దిగుతారు. అలా వాళ్ళ ఇద్దరూ వేరువేరుగా వచ్చేస్తున్న సందర్భం ఆమె కళ్ళ ముందు అలా మెదులుతుంది. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.